హలో ఎవ్రీవన్, ఈరోజు నేను మీకు చెప్పబోయే కాన్సెప్ట్ మాత్రం మీకు చాలా క్లారిటీ ఇస్తుంది అనుకుంటున్నాను. మీరు ఎప్పటి నుంచో కన్ఫ్యూజ్ అవుతుంటే కనుక ఈరోజు మీ కన్ఫ్యూజన్ అంతా క్లియర్ అయిపోతుంది అయిపోతుంది అయిపోయిందా లేదా అని మాత్రం మీరే చెప్పాలి నాకు. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి మర్చిపోకుండా. ఓకే, ఈరోజు ఈ కాన్సెప్ట్ ఇది. You and I అంటామా, you and మీ అంటామా? యాక్చువల్గా రెండు అంటాం, కానీ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏది ఎప్పుడు అనాలి అని. ఓకేనా? ఈ విషయం యాక్చువల్గా చాలా ప్రాక్టికల్గా మనం నేర్చుకుందాం ఈరోజు. ఏదో గ్రామర్, సబ్జెక్టులు, ఆబ్జెక్టులు ఇదంతా కాకుండా కొంచెం ప్రాక్టికల్గా ఆలోచించి తెలుగులో అర్థం చేసుకుంటూ నేర్చుకుందాం. చాలా రియల్ టైం ఎగ్జాంపుల్స్ నేను ఇస్తాను, బోర్డ్ పైన ఉన్నవే కాకుండా కొంచెం ఓపిక్గా విని నేర్చుకోండి, అర్థం చేసుకోండి. ఓకేనా? ఫస్ట్ you and I చూడండి. You and I example చూస్తే, you and I will go in the evening. బేసిక్గా మనం స్టార్టింగ్లోనే వాడుతున్నాము మీరు నేను అని స్టార్టింగ్లోనే వాడుతున్నాము అని అంటే కనుక నువ్వు నేను, లేదంటే మీరు నేను స్టార్టింగ్లోనే చెప్తున్నాం, దీన్నే సబ్జెక్ట్ అంటారు. అప్పుడైతే కనుక you and I అనండి. You and I will go in the evening, నువ్వు నేను ఈవినింగ్ వెళ్దాం అని చెప్తున్నా. ఇక్కడ స్టార్టింగ్లో మనం మాట్లాడేటప్పుడు మాత్రం you and మీ అని పెట్టకూడదు. ఓకేనా? స్టార్టింగ్లో you and మీ అని పెట్టకూడదు, లేదంటే మీ అండ్ you అని అసలే పెట్టకూడదు. మీ అండ్ you కాదు, స్టార్టింగ్లోనే వాడుతున్నామంటే you and I అనాలని గుర్తుపెట్టుకోండి. ఆమె నేను అనాలంటే she and I, he and I, they and I ఇలా రావాలి. ఓకేనా? I should be last. ఎన్ని ప్రొనౌన్స్ అయినా ఇక్కడ చెప్పొచ్చు. She, you and I. ఆమె, మీరు, నేను అని చెప్పాలంటే she, you and I ఇలా చెప్పాలి. He, you and I, అతను, మీరు, నేను. They, you and I, వాళ్ళు, మీరు, నేను. ఇట్లా స్టార్టింగ్లోనే వాడుతున్నామంటే ఇట్లా పెట్టండి. ఎంతమంది ముందు చెప్పినా పర్లేదు, ఐ మాత్రం లాస్ట్లో రావాలి. My father, my mother, my sister, you and I. పది మందిని చెప్పండి ముందు, కానీ ఐ అని మాత్రం లాస్ట్లోనే రావాలి. ఇక్కడ యాక్చువల్గా గ్రామర్ ప్రకారం చూసుకుంటే ఒక రూల్ ఉంటుంది. మనం పాజిటివ్ ఆస్పెక్ట్స్ గురించి మాట్లాడుతున్నాము అంటే జనరల్గా పాజిటివ్ నెగిటివ్ అంటే తెలుసు కదా. సో వెళ్ళడం, ఊరికే జనరల్గా ఏదైనా పని చేయడం, వర్క్ చేయడం, ఇట్లాంటివన్నీ చెప్తున్నామంటే నా గురించి నేను లాస్ట్లో చెప్పుకోవాలి. లేదంటే నెగటివ్ ఆస్పెక్ట్స్ గురించి చెప్తున్నాము అని అంటే కనుక నా గురించి నేను ఫస్ట్లో చెప్పుకోవాలి అని ఒక రూల్ ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళైతే కనుక దీని గురించి కొంచెం క్లియర్గా, ఇంకా క్లియర్గా తెలుసుకోండి. నెగటివ్ విషయాలు చెప్తే I, you and she అట్లా వస్తుందన్నమాట. ఫస్ట్ నేను, తర్వాత ఎదుటి వాళ్ళు, తర్వాత థర్డ్ పర్సన్ని మెన్షన్ చేయాలని ఇలా ఏవో కొన్ని రూల్స్ ఉంటాయి. బట్ స్పోకెన్ వరకు అయితే ఏం గుర్తుపెట్టుకోవాలి, మనం స్టార్టింగ్లోనే వాడుతున్నాము అని అంటే కనుక you and I, she and I, they and I ఇట్లా గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఇక్కడ ఐ అంటాము, మీ అని స్టార్టింగ్లోనే రాకూడదు అని గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూడండి. You and I will discuss this. ఇవన్నీ గుర్తు పెట్టుకోవాలి మనం మాట్లాడేటప్పుడు. మనం మాట్లాడే మాటలే కదా ఇవి, యాజ్ it ఈస్గా మాట్లాడేసేయచ్చు గుర్తు పెట్టుకోవడం వల్ల. You and I will discuss this. నువ్వు నేను మనం డిస్కస్ చేద్దాం, నువ్వు నేను డిస్కస్ చేద్దాంలే అన్నట్టు. You and I have to complete this work. మీరు నేనే కంప్లీట్ చేయాలి వర్క్ని. స్టార్టింగ్లోనే ఉంది చూడండి, మీరు నేనే కంప్లీట్ చేయాలి. You and I have to complete this work. You and I are good friends, aren't we? మీరు నేను మంచి ఫ్రెండ్స్ కదా, కాదా? ఇట్లా ఇది క్వశ్చన్ ట్యాగ్ అనమాట. మీరు నేను మంచి ఫ్రెండ్స్ కదా, కాదా? మరి ఎందుకు ఇట్లా చేస్తున్నావు, ఎందుకు మాట్లాడట్లేదు, ఇట్లాంటివి ఏవైనా చెప్పొచ్చు అనమాట. You and I don't have any work today. మీకు నాకు ఏం పని లేదు ఈరోజు. You and I don't have any work. మీకు నాకు ఏమీ పని లేదు. సెంటెన్స్ చూడండి, మీరు నేను లేదంటే మీకు నాకు అట్లాంటి మీనింగ్ వస్తుంది, కానీ స్టార్టింగ్లోనే వస్తుంది అది. She and I are relatives. ఆమె నేను రిలేటివ్స్. నేను చెప్పానా ముందు ఎన్ని ప్రనౌన్స్ వచ్చినా ఐ మాత్రం లాస్ట్లోనే రావాలి అని. ఇలానే చూడండి. He, you and I should develop the code. అతను, మీరు అండ్ నేను డెవలప్ చేయాలి కోడ్ని. చెప్తున్నా అనమాట, లిస్ట్ చెప్తున్నా. అతను, మీరు, నేను చేయాలి కోడ్ డెవలప్ చేయాలి ఇలాగా. అర్థమైందా? క్లారిటీ వచ్చిందా? ఏమేం క్లారిటీ వచ్చిండాలి మీకు? ఇంకొకసారి చెప్తా చూడు. ఐ అని ఎప్పుడు లాస్ట్లోనే రావాలి, మీ అని స్టార్టింగ్లో రాకూడదు. ఇంకా ఎన్ని ప్రనౌన్స్ ఉన్నా నౌన్స్ ఉన్నా అవి ఇటు ముందే వస్తాయి తప్ప ఐ మాత్రం లాస్ట్లోనే వస్తుంది. ఇది పాజిటివ్ ఆస్పెక్ట్స్ అయితే లాస్ట్లో వస్తుంది, నెగటివ్ ఆస్పెక్ట్స్ అయితే I first వస్తుంది అని చెప్పాను. ఇప్పుడు you and me, her and me, them and me ఇట్లాంటివి ఎప్పుడు వస్తాయి? అవన్నీ కాదు కానీ ఎక్కువ you and మీ అని అంటాం కదా. హర్ అండ్ మీ ఇట్లా చెప్పేవి చాలా తక్కువ. You and మీ ఒక మూవీ కూడా ఉంది కదా, చిరంజీవి గారిది అనుకుంటా, ఇకపై ఓన్లీ you and మీ అనేదో సాంగ్ ఉంది చూడండి. అట్లా నీ కోసం నా కోసం అనేదో, I'm not <laughs> really sure who song it is, but ఆ సాంగ్ ఉంది అదే మాత్రం తెలుసు. ఒకసారి చూడండి. They gave this task to you and me. ఇక్కడ ఎలా వచ్చింది, ఏ పొజిషన్లో వచ్చింది? అది లాస్ట్లో వచ్చాయి. లాస్ట్లో మీ అని వచ్చింది అంటే that should be at the end. Grammar ప్రకారం చెప్పాలంటే ఆబ్జెక్ట్ కేసు ఏదో అంటారు, ఆబ్జెక్ట్ ఉన్న ప్లేస్లో వచ్చింది. అంత గ్రామర్ రాదు. So is it for you and me? ఇది నీకు నాకా, నీకు నాకా, ఇది నువ్వు నేను కాదు, ఇది నీకు నాకా అని ఉంది చూడండి లాస్ట్లో. She asked you and me to come. ఆమె నిన్ను నన్ను రమ్మని అడిగింది. ఆమె అడిగింది ఎవరెవరిని? నిన్ను నన్ను రమ్మని అడిగింది. యాజ్ it is ఈ సెంటెన్సెస్ అన్నీ మనం ఇంకొకరితో వాడేసేలాగా రెడీమేడ్ సెంటెన్స్లే ఉన్నాయి. లాస్ట్లో వస్తుంది, ఆబ్జెక్ట్ ఉన్న ప్లేస్లో వస్తుంది అంటే you and మీ అనాలి అని గుర్తుపెట్టుకోవాలి మీరు ఇక్కడ. They want you and me to join. మీరు నేను జాయిన్ అవ్వాలని వాళ్ళు అనుకుంటున్నారు. They want you and me to join.
He told this matter only to you and me. అతను నీకు నాకు మాత్రమే చెప్పాడు, నీకు నాకు మాత్రమే. He told this matter only to you and me. Mom bought this for you and me. Mom నీకు నాకు కొనింది ఇది. It's not only for you, it is for you and me. ఈ సెంటెన్స్ కూడా నోట్ చేసుకోవచ్చు. It's not only for you, it is for you and me. ఇది నీకు నాకు. అలా ఇక్కడ ఆబ్జెక్ట్ కేసులో వచ్చినప్పుడు మీనింగ్స్ ఏమేమి వస్తాయి తెలుసా? నీ కోసం నా కోసం, లేదంటే నిన్ను నిన్ను నన్ను, నీ గురించి నా గురించి, అట్లాంటి మీనింగ్స్ వస్తాయి. నీతో నాతో, ఇలాంటి మీనింగ్స్ వస్తాయి. ఒక మూడు నాలుగు చెప్పానా తెలుగులో ఏమేమి వస్తాయని, అవి కూడా నోట్ చేసుకోండి, హెల్ప్ అవుతాయి. అంతే ఇక నేను చెప్పాలనుకున్నది. మీరు కూడా కొన్ని you and మీతో కానీ లేదంటే you and ఐతో కానీ ఏమైనా సెంటెన్సెస్ కామెంట్ బాక్స్లో రాసి చూడండి. ఎవరైనా చదివి తెలుసుకుంటారేమో, ఎవరికైనా హెల్ప్ అవుతుందేమో. ఇవి కాకుండా మిగతా ఓన్వి ట్రై చేయండి, ఓకేనా? That's all ఇంకా ఇప్పటికైతే. I'll see you all with another useful concept next time. Bye bye, take care, keep learning.